హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు ఐదవ శ్రావణ శుక్రవారం జరుపుకుంటున్నారు కదండి. అందరికీ ఐదవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి దయ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఫ్రెండ్ ఒక ఆవిడ మొదటి నాలుగు వారాలు ఈ పూజను చేయడానికి వీలు కాలేదు, అందుకే ఈ వారం పూజను చేసుకున్నారు ఆవిడ. మాకు పేరంటానికి అనేసి పిలిచారండి. మేమందరం వెళ్ళాము ఆ పేరంటానికి. అక్కడ ఈ పూజ చూడండి ఎంత చక్కగా అలంకరించుకున్నారో. ఆ అమ్మవారికి ఎంత అలంకరించినా చాలదు. ఆవిడ అలంకార ప్రియురాలు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అలంకరించుకుంటుంటారు. కాబట్టి ఎవరు శక్తి అనుసారం వాళ్ళు ఆ అమ్మవారిని అలంకరించుకుంటారు. కాబట్టి కొందరు కలశం లేని వాళ్ళు కలశం లేకుండా కేవలం అమ్మవారి పటానికి పూలదండలు వేసుకొని కొందరు పూజ చేసుకుంటారు. మరి కొందరు కలశాన్ని కూడా పూజించుకుంటారు. ఇంకొందరు అమ్మవారికి చీర కట్టి చక్కగా అలంకరించుకొని కూడా కొందరు పూజ చేసుకుంటారు. ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఈ అమ్మవారికి ఎంత అలంకరించుకున్నా సరే ఇంకా అలంకరించుకుందామా అనే ఎవరికైనా సరే సరదాగా ఉంటుంది. కాబట్టి అందరూ ఎవరి శక్తికి తగ్గట్టు వాళ్ళు బాగా అలంకరించుకుంటారు. కొందరు కలసం లేని వాళ్ళు మాత్రం కలసాన్ని పెట్టుకోరు. కొందరు కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా కలసాన్ని పూజించుకుంటారు. మేమందరం కూడా ఆ వాయనంకి వెళ్ళి అందరం వాయనం తీసుకున్నామండి. రేపటితో శ్రావణ మాసం కూడా ఆఖరు అయిపోతుంది. ఇంకా ఆ వదిన అందరికి కూడా వాయనం ఇస్తుందండి. ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని పూజ చేసుకున్నాక మా అందరికి కూడా వాయనము ఇవ్వడానికి అని పిలిచారు. అందరం కూడా వెళ్ళాము. అందరికీ వాయనం ఇస్తుంది.
వీళ్ళందరూ కూడా మా వీధిలో ఉండేవాళ్ళేనండి, మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా. అమ్మవారి దయ వల్ల ఆ కుటుంబ సభ్యులంతా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరం కూడా వాయనం తీసుకున్నాము. తీసుకున్నాక ఆ వదిన అందరికి కూడా హారతి ఇస్తుంది. తీసుకుంటున్నాము అందరు కూడా. మీరందరు కూడా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? ఇంతవరకు వీడియో చూశారు కాబట్టి ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you.